H1B visa దరఖాస్తు రుసుము పెంచుతూ ట్రంప్ సంతకం చేసిన నేపథ్యంలో భారతీయులపై ఎలాంటి ప్రభావం పడుతుందనే విషయాలను ఏపీ ఎన్ఆర్టీ అధ్యక్షుడు వేమూరి రవి ఈటీవీతో పంచుకున్నారు. ఆయన అభిప్రాయాలు చూద్దాం.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం IT రంగం సంబంధించి ఒక కుదుపులా మారింది. వీసాకు సంబంధించినటువంటి ఏవైతే ప్రస్తుతం ఉన్నటువంటి రుసుములు ఉన్నాయో వాటిని భారీగా పెంచడం జరిగింది. ఈ ఫీజు రుసుము అక్కడికి వెళ్లే వాళ్ళపై సగటున 89 లక్షల రూపాయల వరకు పడుతుందన్నది ప్రాథమిక అంచనా. ఎందుకంటే అమెరికా ప్రకారం $1,00,000 వరకు చెల్లించాలని చెప్పి ట్రంప్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఈ నెల 21వ తేదీ అర్ధరాత్రి నుంచి అమల్లోకి వస్తుందని కూడా ప్రకటన చేయడం జరిగింది. దీని పర్యవసానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాలు మనతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రవాసాంధ్రుల తెలుగు సంఘం అధ్యక్షులు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు వేమూరి రవి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ ట్రంప్ నిర్ణయం ఏ విధంగా ఉంది, దీన్ని మనం ఎలా చూడవచ్చు?
దీన్ని చాలా అపోహలు ఉన్నాయండి. మనం యాక్చువల్గా ప్రొక్లమేషన్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూస్తే మొదట్లో అనుకున్నంత భయంకరంగా లేదు. కానీ ఒరిజినల్గా సోషల్ మీడియాలో వచ్చిన న్యూస్ కనుక నమ్మితే అమెరికాలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కానీ, అమెరికా వెళ్దాం అనుకున్న వాళ్ళకి కానీ ఆల్మోస్ట్ అమెరికన్ డ్రీమ్ డిసపియర్ అయిపోయింది అనుకున్నాం. కానీ డీటెయిల్స్లోకి వెళ్ళి చూస్తే స్టిల్ ఇది చాలా వరకు ఎఫెక్ట్ చేస్తుంది మన పిల్లల్ని. కానీ సో ప్రైమర్లీగా ఎవరికంటే ఇప్పుడు ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళి చదువుకుని ఉద్యోగం చేద్దాం అనుకునే వాళ్ళకి మట్టుకు ఇది పిడుగుపాటే. ఇప్పుడు లాంగ్వేజ్ అంతా చూసినా కానీ ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళ మీద ఎఫెక్టు అంతగా ఉండేట్టుగా లేదు. దాంట్లో ఏం చెప్తున్నారంటే అమెరికాలో అంటే H1B మీద వచ్చి ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళకి ఇంతకుముందు ఫీజు ఒక $800 ఉండేది, అది $1,00,000 పెంచుతున్నారు. అంటే 80 లక్షల రూపాయలు ఆల్మోస్ట్ మనం ఈ రోజులు మాట్లాడాలంటే. అది కంపెనీ పే చేయాలన్నమాట అప్లికేషన్తో పాటు. పెద్ద పెద్ద కంపెనీలు భరించగలవేమో కానీ చాలా వరకు చిన్న కంపెనీలు H1B route మూసేసుకోవడమే ఇది కనుక జరిగితే. ఈ ప్రొక్లమేషన్ ప్రస్తుతానికి 12 నెలల వరకు అని ఇచ్చారు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఎప్పుడు అట్లాగిస్తారు. దీన్ని సెనెట్లోనూ కాంగ్రెస్లోనూ మళ్ళీ అప్రూవ్ చేయాలి ఇది కంటిన్యూ అవ్వాలంటే. కానీ దీంతో ఆయన ఏం మెసేజ్ ఇస్తున్నారంటే అమెరికాలో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా మీరు బయట నుంచి తీసుకొచ్చి తక్కువ జీతాల కోసమని చేసే ప్రయత్నాలు నేను ఆపేస్తాను అని మెసేజ్ పంపుతున్నారు అన్నమాట. ఇప్పుడు అసలు ప్రొక్లమేషన్ కంటే ఈ మెసేజ్ మోర్ డేంజరస్. అంటే కంపెనీలందరికీ భయం పట్టుకుంటుంది ఇట్లా ఉంటే. బయట నుంచి తీసుకొచ్చి గవర్నమెంట్తో ఇబ్బందులు పడటం కంటే ఇక్కడ ఏదో ఒకటి లోకల్ ట్రైన్ చేసుకుందామని ప్రొక్లమేషన్లో కూడా అదే చెప్తున్నాడు. మీరు ఈ 100,000 తీసుకెళ్ళి అమెరికాలో ఉన్న యూనివర్సిటీలో గ్రాడ్యుయేట్ అయిన పిల్లల్ని ట్రైన్ చేసి ఉద్యోగాలు ఇక్కడే ఉంచండి, మీ మీద ఏం ఎఫెక్ట్ పడదు అని. సో మన భారత్ మీద ఎంతవరకు ఎఫెక్టివ్? ఎక్స్పోర్ట్స్ మనకి 200 బిలియన్ ఉంటాయండి ప్రతి సంవత్సరం.
వాటి మీద ఏమీ ఎఫెక్ట్ పడదు. ఎందుకంటే ఇక్కడ IT కంపెనీల్లో పనిచేసేవాళ్ళు IT services export కింద వస్తుంది, దాన్ని ఈ ప్రొక్లమేషన్ అంటుకోలేదు అసలు. కానీ అక్కడ పనిచేసేవాళ్ళు H1B మీద ఆల్మోస్ట్ 800,000, 8 లక్షల పైన ఉన్నారు. దీంట్లో 70% పైన ఇండియన్సే, అంటే 5 లక్షల చిల్లర మంది. ఈ 5 లక్షల చిల్లర మీద కూడా ఈ ప్రొక్లమేషన్ చూస్తే ఎఫెక్ట్ ఉండేట్టుగా లేదు. కానీ వీళ్ళలో ఎవరికైనా ఉద్యోగం పోయి మళ్ళీ H1B petition apply చేయాలంటే that could be very dangerous. ఆ లాంగ్వేజ్లో అయితే సరిగ్గా క్లారిటీ ఇవ్వలేదు. అంటే అమెరికాలో ఆల్రెడీ ఉంటే, అంటే వేరే వీసా మీద లీగల్ స్టేటస్లో స్టూడెంట్గా కానీ ఓపీటీ కానీ ఉంటే వాళ్ళకి ఇది అప్లై అవుతుందని ఆ లాంగ్వేజ్ చూస్తే అట్లా లేదు. సో ఇప్పుడు ఆయన అనుకున్న ప్రిన్సిపల్ ప్రకారము ఇమిగ్రేషన్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తే మట్టుకు ఇప్పుడు చదువుకుంటున్న పిల్లలకి ఓపీటీ, సిపిటీ అందరికీ పెద్ద ప్రాబ్లం వస్తుంది. అట్లా కాకుండా ప్రొక్లమేషన్లో ఉన్న లాంగ్వేజ్ వర్డ్ టు వర్డ్ కనుక ఇంప్లిమెంట్ చేస్తే చాలా వరకు బతికిపోయినట్టే మనం. ఎందుకంటే మనకి ప్రతి సంవత్సరం ఒక 50,000 మంది వెళ్తారు, కానీ అక్కడ ఉన్నాళ్ళు కనీసం దెబ్బతినకుండా ఉంటారు దీని మూలాన. ప్రొక్లమేషన్లో ఇంకొక క్లారిటీ ఏమి ఇవ్వలేదంటే, ఇక్కడ పిల్లవాడు అక్కడికి వెళ్ళి స్టూడెంట్గా వెళ్ళాడు, తర్వాత ఓపీటీలో చేరాడు, ఇప్పుడు H1కి అప్లై చేస్తున్నాడు, వాడికి ఈ ఫీజు అప్లై అవుతుందా లేదా అనేది కూడా దాంట్లో క్లారిటీ లేదు. సో ఇది దెబ్బకు దెబ్బే, ఈ భయం మట్టుకు విస్తృతంగా ఉంటుంది. మన పిల్లలంతా కూడా ఇక America land of the opportunity అది ఒక్కటే అనుకోకుండా వేరే ఆపర్చునిటీస్ ఎత్తుక్కోవాలి. ప్రపంచం అంతా ఓపెన్ అవుతుంది, జపాన్ ఓపెన్ అవుతుంది, జర్మనీ ఓపెన్ అయింది, ఇటలీ ఓపెన్ అయింది, గ్రీస్ ఓపెన్ అయింది. మన వాళ్ళు కొంచెం ఆ లాంగ్వేజ్ నేర్చుకుంటే మీకు అవకాశాలు మెండుగా వస్తాయి. రెండోది, ఇంతకుముందు యావరేజ్ స్టూడెంట్ లాగా కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్ పాస్ అయ్యామా, అమెరికాలో ఏదో ఒక యూనివర్సిటీలో అడ్మిషన్ సంపాదించి వెళ్దామా, ఏదో ఒకటి చేసి బతుకుదామా అనే పరిస్థితి మట్టుకు ఉండదు. మీరు క్లాస్ టాపర్స్ అయితే ఇప్పుడు కూడా తీసుకుంటారు మిమ్మల్ని. ఎందుకంటే ఇప్పుడు అమెజాన్, గూగుల్ ఆ కంపెనీల వాళ్ళకి ఒక ఎక్స్ట్రా 100,000 కట్టడం అంటే అంత పెద్ద భారం కాదు. చాలా వరకు ఇండియన్ కంపెనీలు స్టాఫింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి మట్టుకు ఇది almost he is trying to close the door.
ఇప్పుడు ఒక విధంగా చూస్తే $1,00,000 కట్టి అక్కడికి అమెరికాలో వీసా తీసుకొని వెళ్ళడం అనేది ఒక కారణం అయితే, అక్కడ జీతాలు కూడా ఇప్పుడు ఏవైతే ఇంత పెద్ద మొత్తంలో వాళ్ళు ఫీజు రూపంలో చెల్లించి వెళ్ళినప్పుడు అంతకన్నా ఎక్కువ జీతాలు అనేది ఆశించడం అనేది సహజంగా జరుగుతుంది. ఇది IT కంపెనీల మీద ఎలాంటి ప్రభావం చూపించుతుంది?
అంటే ఇక్కడ ఇప్పుడు ఈ ప్రొక్లమేషన్తో పాటు ఇంకొక బిల్లు కూడా పెట్టారండి. దాని ప్రకారం అయితే అసలు మినిమం 155,000 కంటే పైన జీతం ఇస్తే కానీ H1 eligibility తీసేయమంటున్నాడు.
అది కంపెనీలు అది పే చేయడానికి రెడీ అయితే పిల్లలు టాప్లో ఉన్న వాళ్ళకి మటుకు ప్రాబ్లం ఉండదు. నేను ఇందాక చెప్పినట్టు కొంచెం యావరేజ్గా ఉండే పిల్లాడికి ప్రభావం. ఇప్పుడు ఇండియన్ కంపెనీలు అంటారా, మాకు తెలిసిన ఎక్కువ ఇండియన్ కంపెనీలు ఈ స్టాఫింగ్ బిజినెస్లో ఉంటాయి. అంటే they supply the talent to the bigger companies అన్నమాట. వాళ్ళకి మట్టుకు ఇది మేజర్ డ్యామేజ్. మన ఎస్పెషల్లీ ఇన్ఫోసిస్, పెద్ద పెద్ద కదా టీసీఎస్, వీళ్ళందరి మెయిన్ ఇన్కమ్ కూడా అదే. సర్వీసెస్ ఎక్స్పోర్ట్ వాళ్ళకి పర్లేదు దీని ప్రకారం.
అంటే ఇప్పుడు భారతదేశ అమెరికాలో చాలామంది నివసిస్తున్నటువంటి భారతీయులకి అలాగే విద్యార్థులకి దీని ప్రభావాన్ని మనం ఎలా చూడొచ్చు సార్?
అది ఇందాక చెప్పినట్టు క్లారిటీ సరిగ్గా లేదండి. అమెరికాలో ఆల్రెడీ ఉంటే H1Bకి ఇది కట్టాలా లేదా అనేది ఆ ప్రొక్లమేషన్లో సరిగ్గా లేదు. దాంట్లో ఏమన్నారంటే H1B పిటిషన్కి అప్రూవ్ చేయాలంటే ఆ 100,000 ఉంటేనే మీరు ఆ పిల్లవాడిని లోపలికి అలౌ చేయమని ఉంది. అంటే మరి ఆల్రెడీ అమెరికాలో ఉన్న వాళ్ళకి ఆ 100,000 అప్లై అవుతుందా లేదా అనేది ఆ లాంగ్వేజ్లో క్లారిటీ లేదు. రెండోది, ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ అన్నీ కాంగ్రెస్ అప్రూవ్ చేయాల్సిందే తర్వాత. సో లీగల్ ఛాలెంజెస్ కూడా ఉంటాయి. ఆ లీగల్ ఛాలెంజెస్కి ఇది నిలబడుతుందా లేదా అనేది సెకండరీ ఇష్యూ. ఇప్పుడు కంపెనీలకి స్టార్క్ మెసేజ్ పంపాడు అనమాట ఆయన, ఇది నేను టాలరేట్ చేయను, మీరు బయట కంట్రీల నుంచి తీసుకొచ్చి మా ఉద్యోగాలు తీసుకుంటున్నారు అనేది ఆయన భావన. దాంతో కంపెనీలు మట్టుకు భయపడటం సహజం.
ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే ఇది ఇంప్లిమెంట్ చేయాల్సిన డేటు రోజుకి ముందు ఆల్రెడీ అక్కడి నుంచి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు, అలాగే ఆయన ప్రకటించిన డేట్ సమయానికి అక్కడ చేరుకున్న వాళ్ళకి మళ్ళీ ఆ కొత్త ఫీజులు వర్తిస్తాయా సార్? ఆల్రెడీ కొంత ఆల్రెడీ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది, దాని మీద ఏమైనా క్లారిటీ ఉందా?
అది లేదండి, రెన్యువల్స్ దాని గురించి మాట్లాడలేదు. ఆల్రెడీ H1B approve అయిన పిటిషన్స్కి వెనక్కి వెళ్ళి పెంచుతామని కూడా లేదు. కానీ హోమ్లాండ్ సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చిన ఆర్డర్స్లో యుఎస్ బోర్డర్స్లోంచి లోపలికి రానివ్వద్దని పెట్టాడు. ఇందాక చెప్పినట్టు దాన్ని ఎట్లా అన్వయించుకుంటారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేది ప్రాబ్లం ఇక్కడ. అంటే లా ప్రకారం అతన్ని అలౌ చేయాల్సి ఉన్నా కానీ ఇమిగ్రేషన్ అఫీషియల్ ప్రాబ్లం ఇవ్వచ్చు. సో ఇది మనం కొంచెం వేచి చూడాలి, ఇది ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు అనేది.
అంటే ఒక విధంగా చూస్తే ఇప్పటికే అక్కడ ఉద్యోగాలు చాలా వరకు చదువు పూర్తయినా కూడా ఉద్యోగాలు రానటువంటి పరిస్థితుల్లో చాలామంది ఇండియన్స్ వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ మంది అమెరికాకు వెళ్తున్నారు. ఇప్పుడు సడన్గా ఈ నిర్ణయం రావడం, ఒక పక్క ఉన్న వాళ్ళకి సరిగ్గా ఉద్యోగాలు రాలేదు, మరొక కొత్త వాళ్ళు కూడా వెళ్ళే పరిస్థితి కొంత ప్రతికూలంగా ఉంది. ఈ నేపథ్యంలో భారతదేశం ఈ అవకాశాన్ని ఏమైనా సద్వినియోగం చేసుకుంటుందా?
అంటే ఇది రాడికల్ షిఫ్ట్ లాగా ఉందండి. ఇప్పుడు ట్రంప్ గారి భావన కానీ, ఇన్ జనరల్ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళ భావన కానీ, ఇమిగ్రెంట్స్ని ఆపాలనేది అందరికీ తెలుసు. పోయినసారి కూడా ఇట్లాగే పెట్టారు, జీతం పెంచండి అని. అది పాస్ అవ్వలేదు, ఆ లోపల ఆయన ఓడిపోయాడు.
కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చాడు. సో నెక్స్ట్ 3-4 ఇయర్స్ ఈయనే ఉంటారు కనుక మనకు బాధలు అయితే తప్పవు. దీన్ని ఎట్లా మనం ఉపయోగించుకోవచ్చు అంటే, ఇప్పుడు ప్రపంచ మార్కెట్లో కంపిటేటివ్గా ఉండాలి కదా ఏ కంపెనీ అయినా కానీ. ట్రంప్ గారు 160,000 ఇమ్మన్నారు, నేను 160,000 ఇస్తానంటే మీ ప్రోడక్ట్ కాస్ట్లు పెరిగిపోతాయి అన్నీ. పక్కన నెదర్లాండ్స్ నుంచో ఆస్ట్రేలియా నుంచో ఫర్ that matter China నుంచో సిమిలర్ ప్రోడక్ట్ వచ్చేస్తుంది అనుకోండి, జనం అటు మొగ్గు చూపించవచ్చు. సో ఒక రకంగా వాళ్ళ కంపెనీలు దెబ్బతినొచ్చు. కంపెనీలు ఏం చేస్తాయి, ఎంప్లాయీస్ని అక్కడ తీసుకురాకుండా ఈ అవుట్ సోర్స్ సర్వీసెస్ అంటారు కదా, మన ఇండియాకు వస్తున్నాయి కదా ఇప్పుడు ఆ 200 బిలియన్ల IT exports అని ఇక్కడ ఇచ్చేయచ్చు. అది జరిగితే ఒక రకంగా కొత్తగా పెరుగుతున్న స్టేట్లు మన ఆంధ్రప్రదేశ్ కానీ, IT కొంచెం డామినెంట్గా ఉన్న బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ కొంచెం లాభపడే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇక అమెరికా వెళ్ళి అక్కడ పనిచేసే వాళ్ళని తీసుకోకుండా ఆ వర్క్ అంతా ఇండియాలో వాళ్ళకి ఇస్తే అదే జీతం మనకి ఇండియాలో వస్తే మనకి లైఫ్ స్టైల్ చాలా బాగుంటుంది కదా. సో దాన్ని మనం ఎట్లా అడ్వాంటేజ్ తీసుకోవాలి అనేది చూడాలి.
ఇప్పుడు ఆన్సైట్ జాబ్స్ చాలా వరకు తగ్గిపోతున్న నేపథ్యంలో ఎంఎన్సీలు భారతదేశంలో ఏమైనా ఉద్యోగ అవకాశాలు పెంచేందుకు కానీ కల్పించేందుకు కానీ ఏమైనా దృష్టి సారించచ్చా?
అంటే ప్రపంచం అంతా ట్రెండ్ ఈ మిక్స్డ్ మోడల్కి వెళ్ళిపోయిందండి. అంటే మా వాళ్ళందరూ ఆఫీస్కి రావాల్సిందే అని చెప్తారు. మేము బ్యాంక్ ఆఫ్ అమెరికా కానీ లాయిడ్స్ కానీ చాలా కంపెనీలకు వెళ్ళాం హైదరాబాద్లో, కానీ వారానికి 2 రోజులే వచ్చేది. మనం చంద్రబాబు గారితో ఇది ప్రజెంట్ చేసినప్పుడు అందుకనే ఆయన డిస్ట్రిబ్యూటెడ్ వర్క్ మోడల్ పుష్ చేయమన్నారు. అంటే 2 రోజులు అక్కడ పనిచేసిన 5 రోజులు వాళ్ళ ఇంటికి దగ్గర నుంచి పనిచేస్తే మనం ఆ ఇంటి దగ్గర పనిచేసే అవకాశం ఇప్పించగలిగితే ఇది యాక్చువల్లీ మా ఆంధ్రప్రదేశ్ లాంటి స్టేట్లకి అది అడ్వాంటేజ్ అవ్వచ్చు బాగా. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు ఆంధ్రప్రదేశ్ ఇంకా రెడీగా లేదు కనుక ఈ ఇంటి దగ్గర నుంచి పనిచేసే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో 5 రోజులు ఉన్నారనుకోండి, ఇక్కడే ఖర్చు పెడతారు కదా, సో అది మనకి అడ్వాంటేజ్ కావచ్చు.
ఒక పక్క సుంకాలతో ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితుల్లో H1B visa విషయంలో ఒక బాంబు లాంటి నిర్ణయం తీసుకోవడం, దీన్ని మనం ఎలా చూడొచ్చు సార్? ఇది వీటికి సంబంధించిన నిర్ణయాలు ఏమైనా న్యాయస్థానంలో అక్కడ నిలిచే అవకాశం ఉంటుంది?
అంటే న్యాయస్థానంలో టారిఫ్లు నిలబడతాయా లేదా అనేది చెప్పడం కష్టం అండి, నిలబడకపోవచ్చు కూడా. ఎందుకంటే మీరు ఇమిగ్రెంట్ రైట్స్ చూసారు కదా, రైడ్ చేసేసి అన్ని చోట్లకి పంపించేస్తున్నారు కదా, అవి చాలా వరకు కోర్టులు బ్లాక్ చేసేస్తున్నాయి. కానీ ఈయన కొంచెం మొండి పట్టుదల కదా, ఈయన వెనక్కి తిరగడు. ఇది కూడా అంతే, కోర్టుకి వెళ్ళి తేలేటప్పటికి టైం పడుతుంది, కానీ ఈ లోపల కంపెనీలు భయపడిపోతాయి. అది మనకు మెయిన్ ప్రాబ్లం. ఇమ్మీడియట్గా ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా తీసుకోవడం ఆపేయచ్చు. ఏంటి, వాళ్ళు క్లారిటీ ఇచ్చారనుకోండి, అమెరికాలో ఉన్న వాళ్ళకైతే మేము అప్లై చేయము అని, అప్పుడు తీసుకుంటారు. మనం ఉన్న వాళ్ళకి కూడా తొందరగా ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మళ్ళీ మనసు మార్చుకునే లోపల తీసేసుకుందాం అనుకోవచ్చు. ప్రాబ్లం ఏంటంటే క్లారిటీ లేకపోతే ఆ 100,000 కట్టాలి అంటే మన ఇండియన్ కంపెనీలు అమెరికాలో బిజినెస్ చేసేవి కడతాయని నేను అనుకోను.
సో ఈ పరిస్థితుల్లో పెద్ద కంపెనీల సంగతి కొంతవరకు చూస్తే ఇండియన్ బేస్డ్ కంపెనీలు కానీ, ఇండియాకు సంబంధించిన పెట్టుబడులు పెట్టినటువంటి సంస్థలు కానీ ఇండియా వైపు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుందా సార్, లేదా వాళ్ళు కొంత వేచి చూసే సమయం ఉంటుందా?
కాదండి, మేము ఇప్పుడు 2-3 సంవత్సరాల నుంచి వింటున్నాం ఇది. గత సంవత్సరంలో ఇంకా ఎక్కువ విన్నాం. ఇప్పుడు మనకి ఇప్పుడు డెలాయిట్ వాళ్ళు కానీ, ఈవెన్ క్యాప్జెమినీ వాళ్ళు కానీ, ఈవెన్ ఇన్ఫోసిస్ వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే, వాళ్ళకి సటిల్గా చెప్తున్నారంట, ఇక అమెరికాలో H1Bలను తీసుకోవద్దు, మీరు ఇదే వర్క్ ఇండియాలో చేయించండి, మీకు దాంట్లో ఒక పర్సంటేజీ కంపెన్సేట్ చేస్తామని. అంటే అమెరికాలో 100 మందిని తీసుకునే ఖర్చుతో అదే టీసీఎస్ ఇండియాలో 200 మందిని తీసుకోవచ్చు కదా. సో ఈ వాళ్ళు ఎందుకు ఈ నిర్ణయానికి వచ్చారంటే, ఈ కరోనా టైంలో చాలామంది ఇళ్ల నుంచి పనిచేయడం మొదలుపెట్టారు కదా, ఇండియాలో కానీ అమెరికాలో కానీ. ఆ ఇళ్ల నుంచి పనిచేసే వాళ్ళ ఎఫిషియన్సీ అంటే ఎంతవరకు డెలివరీ చేస్తారు అనేది వాళ్ళు మెజర్ చేసి చూస్తే, ఇండియాలో ఇంటి నుంచి పనిచేసినా అమెరికాలో ఇంటి నుంచి పనిచేసినా దాదాపు ఒకటే అవుట్పుట్ వస్తుంది అని వాళ్ళు తేల్చారంట. దాంతో వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు ఎట్లాగో ఇంటి నుంచే పని చేయిస్తున్నారు కదా మీరు, అదేదో ఇండియాలో ఇంటి నుంచి పని చేయిస్తే వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉండదు, మాకు ఈ ఖర్చు తగ్గుతుంది అని చాలా వరకు పుష్ చేస్తున్నారు. మీరు చూస్తే ఈ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ అని ఇప్పుడు అమెరికా కంపెనీల తరపున ఇండియాలో పెట్టి వాళ్ళకి సర్వీస్ చేసే ఇండస్ట్రీ విపరీతంగా పెరుగుతుంది. మీరు నిన్న మొన్న ఒక జీసీసీ సదస్సు కూడా జరిగింది కదా వైజాగ్లో, సీఎం గారు సీతారామన్ గారు మాట్లాడారు. So I think this trend is going to continue. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చైనాకి ఎట్లా పోయిందో, services India might become the center for the next several years.
Sir, ఇప్పుడున్న పరిస్థితుల్లో తాజాగా ఉన్నటువంటి నిర్ణయాలన్నీ చూస్తే మీరు అమెరికాకు సంబంధించిన ప్రవాసాంధ్రుల సంఘంగా ఉన్నారు. విద్యార్థులకు కానీ IT సంబంధించిన నిపుణులకు వాళ్ళ తాలూకా అభిప్రాయాలు కానీ ఏ విధంగా ఉండొచ్చు? విద్యార్థులకు మీరు ఎలాంటి సూచనలు చేయబోతున్నారు ఈ పరిస్థితి?
అంటే గత కొన్ని సంవత్సరాలుగా కొంచెం అలసత్వం అంటే ఇనర్షియా వచ్చేసిందండి పిల్లలకి. పాస్ అవ్వగానే ఒక ఇంజనీరింగ్ కాలేజీలో చేరి కొంచెం ఎగ్జామ్లు పాస్ అయ్యి అమెరికా యూనివర్సిటీలో ఎంఎస్కి వెళ్ళి అక్కడ బాగా చదువుకుంటే చాలు సరిపోతుంది అని. అది మట్టుకు ఫ్యూచర్లో జరగదు. మీరు క్లాస్ టాపర్స్ అయితే మిమ్మల్ని అమెరికా కానీ నెదర్లాండ్స్ కానీ యూకే కానీ మేము ఎప్పుడైనా ఆహ్వానిస్తాయి. మీకు ఆ స్కిల్ సెట్ రావాలి. సో కొంచెం లేజినెస్ తగ్గించుకుని బాగా మనసు పెట్టి నేర్చుకుంటే కొత్త టెక్నాలజీలు మీకు ఎక్కడైనా పర్లేదు. అమెరికా వెళ్ళకపోతే ఏమైంది, ఇప్పుడు ఇండియాలో లైఫ్ స్టైల్ అమెరికా కంటే బాగుంది మీకు మంచి ఉద్యోగం కనుకుంటే. సో మీరు కొత్త జనరేషన్లో చూస్తే చాలామంది బాగా చదివే పిల్లలు, నేను I'm coming across them, వాళ్ళు అమెరికా వెళ్ళాలని కూడా అనుకోవట్లేదు, వాళ్ళకేం పర్లేదు.
మీరు మంచి లైఫ్ కావాలనుకుంటే ఇండియాలోనే మంచి లైఫ్ వస్తుంది మీకు బాగా చదువుకుంటే. కానీ ఈజీగా తీసుకోవద్దు. అంటే అమెరికా వెళ్ళిపోతాం కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చూసుకోవచ్చు అనే తత్వం మట్టుకు పనిచేయదు. మీకు ఇప్పుడు మీరు యూనివర్సిటీకి అన్ని అన్ని డబ్బులు కట్టి మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి వెళ్ళి అక్కడ ఉద్యోగం రాకుండా బాధపడకూడదని మా అభిప్రాయం.
Thank you sir. నమస్తే.
నమస్తే అండి.
అమెరికా వెళ్ళాలనుకునే వాళ్ళు వీసాలకు సంబంధించి మారినటువంటి నిబంధనలు పరిగణలో తీసుకుంటే ఒక విధంగా అమెరికాలో భారతదేశం సంబంధించినటువంటి IT కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి తాజా నిర్ణయం పట్ల కొంతవరకు అయితే ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తోంది. అయితే మున్ముందు ఇటు న్యాయపరంగా కూడా అమెరికా తాజాగా అధ్యక్షులు తీసుకున్న నిర్ణయం ఎంతవరకు నిలబడుతుంది అనే విషయం అయితే కొంత సందేహాస్పదంగానే ఉంది. మరోవైపు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో కూడా కొంత స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేయాలి, ఉన్నత విద్య అభ్యసించాలనుకునే వాళ్ళు కేవలం తమ చదువుల విషయంలో ఒక స్పష్టతతోని మరింత కష్టపడి చేస్తే ప్రపంచంలో అనేక చోట్ల అవకాశాలు ఉన్నాయని చెప్పి ఏపీ ఎన్ఆర్టీ అధ్యక్షులు వేమూరి రవి గారు చెప్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్ మోహన్, ఈటీవీ న్యూస్.